ముందే గత నాలుగు సంవత్సరాలుగా చేసిన ఒక గొప్ప పని, దాదాపు సంవత్సరానికి కోటి రూపాయల లెక్కన నాలుగు సంవత్సరాలు గేటు కట్టి ఎంతో మంది పేదలకు మనం మాటల్లో చెప్పలేనంత మంచి అన్న చేశారు. అందుకు ఒక ఉదాహరణ, నాకు తెలిసిన ఒక వ్యక్తి, పచ్చళ్ళు అమ్ముకునేటువంటి వ్యక్తి, ప్రతి నెల గేటు వెయ్యి ఐదు వందలు కడతా ఉన్నాను, ఆ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఈ నాలుగు సంవత్సరాలకు నాకు డెబ్బై రెండు వేలు అన్న వల్ల ఆదా అయింది అంటే ఆ మహానుభావుడి వల్లే అని చెప్పారు. ఆయన ఇంకొక విషయం కూడా చెప్పారు, అన్నా నేను ఈ ఊరు కాదు, బైకూరు నుంచి నాకు ఓపిక లేదు, అందుకే నేను పచ్చళ్ళు అమ్మే ప్రతి ఇంటికి వెళ్ళి అన్నకు ఓటేయాలా, అన్న ఈ విధంగా చేసినాడు అని ప్రతి ఇంటికి తిరిగి నేను చెప్తాను అంటే, ఎమ్మెల్యేగా గెలవక ముందే ఇంత గొప్పగా చేసినాడు అంటే ఆయన్ని మన ప్రజానాయకుడిగా చేసుకుంటే రేపు చిత్తూరు దశ దిశ మారిపోతుంది అనడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. మనం గత చిత్తూరు అభివృద్ధి కాలేదు, గత యాభై అరవై సంవత్సరాలుగా ఎంతో మందిని ప్రయోగించినాము, వాళ్ళు వీళ్ళు అన్ని బాణాలు అయిపోయింది. చివరిగా మనకు దొరికిన బ్రహ్మాస్త్రం ఈ విజయానంద రెడ్డి గారు. గతంలో ఉన్న నాయకులు జలదాత అది ఇది అని చెప్పి జలబాణాలన్నీ వీగిపోయినాయి. మనకు దొరికిన బ్రహ్మాస్త్రానికి మనం పౌరించినామంటే చిత్తూరు పేరుని రాష్ట్ర స్థాయిలో తీసుకుపోతారని గర్వంగా చెప్తా ఉన్నాను. ఇటువంటి నాయకునికి మనమందరూ చేయి చేయి కలిపి సంకల్పంతో ఆయనకు ఓటు వేసేది కాదు, మనం పది మందికి చెప్పి ఓటు వేయించి భారీ మెజార్టీతో అన్నను గెలిపించాలని ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా పేరు పేరున కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు. జై జగన్. విజయానంద రెడ్డి గారి నాయకత్వం, విజయానంద రెడ్డి గారి నాయకత్వం. నాలుగో నెంబర్ గుర్తు పైన మనం ఓటు వేసి నలు దిక్కుల అన్న పేరు ఖ్యాతి మారు మ్రోగేలాగా మనం చేయాలని సంకల్పిస్తూ మన ఓటు మన ఓటుకు జై జగన్.